Andhra Pradesh కూటమి ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అధినేత నారా chandrababu నాయుడు కుమారుడు నారా లోకేష్. నారా లోకేష్ గురించి ప్రత్యేకంగా ఎవరికి ఏం చెప్పాల్సిన అవసరం లేదు. రాజకీయ అనుభవం కాస్తో కూస్తో పెంచుకుంటూ ముందుకెళ్తున్న వ్యక్తి. chandrababu నాయుడు గారి రాజకీయ వారసత్వం రాపు రాబోయే రోజుల్లో పుచ్చుకోవాలని, ముఖ్యమంత్రిగా అవతరించాలని తెలుగుదేశం పార్టీ నేతలు కోరుకుంటున్నారు. సరే, కోరుకోవడంలో తప్పులేదు. chandrababu రాజకీయ చాణక్యతత్వం కన్నా లోకేష్ అయితే ఆ స్థాయిలో రాణించలేరు అనేది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన లోపల వాళ్ళే గుసగుసలాడుతున్న సమయంలో మనం అనేకం చూసాం. ఇక chandrababu నాయుడు కుమారుడైన ఈ నారా లోకేష్ ప్రస్తుతం ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ IT సంబంధించిన మంత్రిగా కూడా ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో ఉండడం జరిగింది. ఇటీవల కూటమి అధికారంలోకి వచ్చినప్పుడు chandrababu నాయుడు గారి పుత్ర పుత్రరత్నమైన ఈ లోకేష్ను సైతం మంత్రివర్గంలో చేర్చుకోవడం కూడా జరిగింది. IT మినిస్టర్గా chandrababu కీలక బాధ్యతలు సైతం నారా లోకేష్కు ఇవ్వడం కూడా జరిగింది. నారా లోకేష్ ఎప్పుడు ఏది చేసినా కాస్త రచ్చ, కాస్త ఇరుక్కోవడం, కాస్త నవ్వుల పాలవ్వడం, కాస్త ఇబ్బందికర అంశాల్లో ఏలు పెట్టడం లాంటి కార్యక్రమాల్లో కీలకంగానే నారా లోకేష్ నిలబడి ఉంటాడు అనేది చెప్పక తప్పని పరిస్థితి. గతంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా రెడ్ బుక్ అనేది ఒకటి పట్టుకొని మీ పేర్లు రాసుకుంటాను, ఈ బుక్లో రాసుకుంటాను, మేము అధికారంలోకి రాగానే చుక్కలు చూపిస్తానని ప్రకటించిన వ్యక్తి నారా లోకేష్. దానికి తగ్గట్టుగానే ప్రతి ఊరు, ప్రతి వాడ ఈరోజు ఈ పొద్దు రెడ్ బుక్లను పట్టుకొని ఆ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారు అంటూ వైసీపీ నాయకులు కూడా విమర్శిస్తున్నారు. నేరుగా జగన్మోహన్ రెడ్డి గారే పలు సందర్భాల్లో విమర్శించిన దాఖలాలకు కూడా మనం చూసాం. అయితే ప్రస్తుతం నారా లోకేష్ రహస్య పర్యటన ఒకటి బయటపడింది. వాస్తవానికి మంత్రిగా ఉన్న నారా లోకేష్ ఎప్పుడు ఎక్కడికి ఏది చేసినా కూడా ప్రజాక్షేత్రంలో ప్రజానీకం ముందు ప్రజలకు తెలిసేలా పార్టీకి సంబంధించిన వ్యక్తులకు అందుబాటులోనే ఉండి కార్యక్రమాలు చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. కానీ andhra pradeshకి సంబంధించిన మంత్రి నారా లోకేష్ ఇటీవల రహస్య పర్యటన ఒకటి వెలుగులోకి వచ్చింది. ఈ ఆగస్టు ఇరవై నాలుగవ తారీఖున మధ్యాహ్నం విజయవాడ నుంచి ప్రత్యేక విమానంలో హైదరాబాద్కు వెళ్ళారు నారా లోకేష్. అక్కడి నుంచి నేరుగా ఎక్కడికి వెళ్ళారు అనే సస్పెన్స్ అందరి నోట వినపడింది. కట్ చేస్తే రెండు వారాల్లోనే మరోసారి మంత్రి విదేశాల్లోకి వెళ్ళారు నో లోకేష్ అంటూ ఓ వార్త సోషల్ మీడియా వేదికగా చక్కర్లు కొట్టింది. పదే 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 నారా లోకేష్ ఎందుకు ఇలా విదేశాల్లోకి వెళ్తున్నారు, అది కూడా గుట్టు చప్పుడు కాకుండా రహస్యంగా ఎందుకు వెళ్తున్నారు అనే వాదన కూడా బలంగా వినపడుతుంది. అయితే నారా లోకేష్ రహస్యంగా ఢిల్లీ పర్యటనకు వెళ్ళిన సంగతి తెలిసిందే అంటూ మరో వార్తలు వెలుగులోకి వచ్చాయి. విమాన హైదరాబాద్ విమానాశ్రయం నుంచి నేరుగా ఆయన ఢిల్లీ జన్పథ్ ఒకటిలోని chandrababu గారి నివాసానికి చేరుకున్న లోకేష్ రాజకీయ అలాగే వ్యాపార రంగాలకు సంబంధించిన పలువురు కీలక ప్రముఖులతో రహస్యంగా భేటీ అయినట్లుగా తెలుస్తుంది. వాస్తవానికి ప్రస్తుతం మంత్రిగా ఉన్న ఈ నారా లోకేష్ ఈ స్థాయిలో ఈ అర్ధరాత్రి సమయంలో భేటీ కావాల్సిన పరిస్థితి ప్రభావం ఏముంది? అందులో రాజకీయ వ్యాపార రంగాలకు సంబంధించిన ప్రముఖులతో అంటే ఖచ్చితంగా అది అఫీషియల్ మీటింగే అవుతుంది. అఫీషియల్ అనౌన్స్మెంట్లు ఇవ్వలే, ఏమి ఇవ్వకుండా కూటమికి సంబంధించిన ఈ మంత్రి లోకేష్ ఎందుకు ఈ స్థాయిలో అర్ధరాత్రి సమయంలో వీళ్ళను ప్రముఖులతో భేటీ అవుతున్నారు? అందులో రాజకీయ వ్యాపార రంగాలకు సంబంధించిన వ్యక్తులు అంటున్నారు. అంటే ఏం డీల్స్ మీరు చేసుకున్నారు అనేది ఇప్పుడు ప్రజానీకం అంతా ప్రశ్నిస్తుంది. అనంతరం రెసిడెంట్ కమిషనర్ లవ్ అగర్వాల్ను లోకేష్ కలవడం జరిగింది. అర్ధరాత్రి వరకు వీళ్ళ భేటీలు కొనసాగాయి. ఎవరెవరు కలుస్తున్నారు అనే విషయాలు చాలా గోప్యంగా ఎందుకు ఉంచారు ఇప్పుడు? అందుకే ఇదే ప్రశ్న ఇప్పుడు అందరి నోట వినబడుతుంది. వెళ్తే వెళ్ళాడు రహస్యంగా, కానీ అక్కడ జరగాల్సిన మీటింగ్లు పర్సనల్ మీటింగ్ అంటేనేమో అది అవసరం లేదు, ప్రజలకు తెలియాల్సింది. కానీ మంత్రిగా ఉన్న పరిస్థితుల్లో, ఓ పార్టీలో కీలక వ్యక్తిగా ఉన్న పరిస్థితుల్లో, ముఖ్యమంత్రి కుమారుడుగా ఉన్న పరిస్థితుల్లో ఇలా రహస్య భేటీలు అర్ధరాత్రిలో ఢిల్లీకి వెళ్ళి వ్యాపారవేత్తలను రాజకీయ నాయకులను కలుస్తున్నాము అంటే దానికి అర్థం ఏంటి? ఏం అర్థం ప్రజానికంకి ఇస్తున్నారు మీరు? ఏం తీసుకోవాలి మెసేజ్ అనేది కూడా ఇక్కడ అందరూ ప్రశ్నిస్తున్నారు. ముఖ్యమంత్రి, మంత్రులు అధికారిక పర్యటనల నిమిత్తం ఢిల్లీ వచ్చినప్పుడు ఎప్పుడైనా రెసిడెంట్ కమిషనర్ ఎయిర్పోర్ట్కు వెళ్ళి ఆహ్వానిస్తారు. ఇక్కడ ఉన్న పోలీస్ సిబ్బంది విఐపి ఫెసిలిటేషన్ అనేది ఒక ప్రక్రియ చేస్తారు. కానీ ఇవేవీ చేయకుండా నారా లోకేష్ పర్యటనలో ఇవేవి కూడా చేయకుండా వీటినన్నిటినీ దాటివేస్తూ ఒక రహస్యంగా ఒప్పందాలు, మీటింగ్లు, భేటీలు, అది కూడా అర్ధరాత్రి సమయం దాకా వెళ్ళడం వెనుక ఉద్దేశం ఏంటనేది అందరి నోట వినబడుతున్న ప్రశ్న. నారా లోకేష్ కొందరు బీజేపీ ప్రముఖులతో వేరువేరుగా భేటీ అయినట్టుగా తెలుస్తుంది. కూటమిలో భాగంగా ఉన్న బీజేపీకి సంబంధించిన కీలక వ్యక్తులతో ఇలా రహస్య భేటీలు ఎందుకు చేస్తున్నారు, దాని అవసరం ఏంటి అనేది కూడా ఇప్పుడు పెను చర్చగా మారింది. chandrababu నాయుడు గారి ఆదేశాల మేరకే నారా లోకేష్ ఈ తరహా భేటీలు, మీటింగ్లు నిర్వహిస్తున్నారా, లేదంటే chandrababuకు తెలియకుండానే నారా లోకేష్ ఈ కార్యక్రమాలు చేసే అంత పని అయితే లేదు. కానీ అర్ధరాత్రి ఇక్కడ ఢిల్లీలో ఏం పనితో వీళ్ళని భేటీ అయ్యారు, ఎందుకు ఇలా కలుస్తున్నారు అనేది ఎంతో రచ్చకు దారితీస్తుంది. ఇలాంటివి రాబోయే రోజుల్లో పెంచుకునే కార్యక్రమం కూటమి నేతలు చేస్తే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. ఖచ్చితంగా ఏది జరిగినా ఏం చేసినా ప్రజాక్షేత్రంలో ప్రజల ముందు జరగాల. వాళ్ళ పర్సనల్ ఏదైనా ఉంటే పర్సనల్ భేటీలు అవసరం లేదు. కానీ రాజకీయపరమైన భేటీలు, రాజకీయపరమైన ఒప్పందాలు, రాజకీయపరమైన లావాదేవీల గురించి కనుక తెర వెనకాల భేటీలు, తెర వెనకాల ఏదో చేస్తున్నామంటే మాత్రం అది ఖచ్చితంగా ఇబ్బందికి దారితీసే అంశమే అవుతుంది. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి తప్పక షేర్ చేయండి.